మనందరికీ ఒక ప్రశ్న ఉంటుంది. అమ్మ సరస్వతీదేవి ఎప్పుడూ ఎందుకు తెల్లదుస్తులు ధరిస్తుంది? తెలుపు రంగు అంటే కేవలం శుభ్రత కాదు, అది శుద్ధమైన జ్ఞానంకి ప్రతీక. సరస్వతీదేవి కోరికలు లేని జ్ఞానాన్ని, అహంకారం లేని బుద్ధిని, కలుషితం కాని ఆలోచనలను సూచిస్తుంది. అందుకే ఆమె దుస్తుల్లో ఎలాంటి రంగుల మేళవింపు ఉండదు, ఒక్క తెలుపు మాత్రమే. తెలుపు అంటే మన మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు జ్ఞానం స్పష్టంగా ప్రవహిస్తుంది అని అర్థం. వీణ పట్టుకున్న సరస్వతీదేవి చెబుతున్న సందేశం ఒక్కటే: శాంతమైన మనస్సులోని నిజమైన జ్ఞానం పుడుతుంది. అందుకే వసంతపంచమి రోజున తెల్ల లేదా పసుపు దుస్తులు ధరించి జ్ఞానం కోసం ప్రార్థిస్తే మన జీవితంలో క్లారిటీ వస్తుంది అని నమ్మకం. జ్ఞానమంటే పుస్తకాలు మాత్రమే కాదు, సరైన ఆలోచన, సరైన నిర్ణయం, సరైన దారి చూపించడమే సరస్వతీదేవి ఆశీర్వాదం.